ఇయ్యాల మా నానమ్మ మా తోటలో కాసిన చిక్కుడుగాయలతోని నాకు చాలా ఇష్టమని చిక్కుడుగాయ కూర చేస్తుంది. నాకే కాదు, చిక్కుడుగాయ కూర అంటే చాలా మంది ఇష్టపడతారు. చలికాలంలో మాత్రమే దొరికే ఈ నాటు రకం చిక్కుడుగాయని తెంపి ఎండ పొడుపుకు కూసోని మంచిగా చిక్కుడుగాయని చీరి కూర వేసుకొని తింటే ఆ ఫీలే వేరు. చిక్కుడుగాయ కూర కమ్మగా రావాలంటే ఉల్లాకు, ఎల్లాకు, మెంతాకు, కొత్తిమీర, మిరపకాయలు అవసరం పడతాయి. ముందుగల్లా చిక్కుడుగాయనంతా చీరుకొని మంచినీళ్ళలో కడిగి పక్కన పెట్టుకోవాలి. ఉల్లాకు, ఎల్లాకుని కూడా చిన్నగా కట్ చేసి పక్కన ఉంచాలి. పచ్చిమిరపకాయలు మాత్రం రోట్లో వేసి ఉప్పును జోడించి కచ్చా పచ్చా దంచుకోవాలి. పొయ్యి మీద వంట పాత్ర పెట్టుకొని కొంచెమంత నూనె పోసి ఆవాలు, జీలకర్ర, ఎల్లాకు, మెంతాకు, పచ్చిమిరపకాయల పేస్టు, ఉల్లాకు, కొంచెం పసుపు ఒకదాని తర్వాత ఒకటి వేసి మంచిగా కలుపుకొని ఇక చిన్నగా చీరి పెట్టిన చిక్కుడుకాయని కూడా వేసుకొని మంచిగా మళ్ళొకసారి కలుపుకోవాలి. పాత్ర పైన ఏదైనా ప్లేట్ పెట్టి కొన్ని నీళ్లు పోసి ఉడికిస్తే కూర మాడకుండా మంచి ఉడుకుతది. అంతలోపు ఒకటి లేదా రెండు టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఒకసారి మూత తీసి చిక్కుడుగాయ మంచిగా కలిపి ఉడికిందనిపించినప్పుడు ఈ టమాటా ముక్కలు వేసి కలపకుండా అట్లనే మూత పెడితే టమాటాలు తొందరగా మంచిగా ఉడుకుతాయి. ఇక లాస్ట్ కి కొంచెం కొత్తిమీర అల్లి మళ్ళొకసారి మంచిగా కలుపుకుంటే చిక్కుడుగాయ రెడీ అయినట్టే. ఇట్లా వండుకున్న చిక్కుడుగాయ కూర జొన్న రొట్టెతో గాని గోధుమ రొట్టెతో గాని తింటే ఆ టేస్టే వేరు. వేడి వేడి అన్నంలో కూడా మస్తు కమ్మగుంటది. మరి మీరు ఈ మధ్యలో ఎప్పుడు చిక్కుడుగాయ కూర తిన్నారో కామెంట్ చేయుర్రి. మీకు మా నానమ్మ వండిన ఈ చిక్కుడుగాయ కూర నచ్చితే లైక్ చేయండి, మీ దోస్తులకు కూడా షేర్ చేయండి. Thank you for watching.